జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార స్టైల్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మొన్నటి నుంచి చూస్తూ ఉంటే ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా సిద్ధం సభలు పెట్టి ఒక ట్రెండ్ సెట్ చేశారు. మేమంతా సిద్ధం అని చెప్పి మరొక ట్రెండ్ సెట్ చేశారు. ఒక రకంగా ఆయన ట్రెండ్ సెట్టర్గానే ముందుకెళ్ళిపోతున్నారు, ట్రెండ్ ఫాలో అవ్వట్లేదు. తెలుగుదేశం పార్టీ, Janasena వీళ్ళందరూ చూస్తే ట్రెండ్ ఫాలో అవుతున్నట్టే ఉంది. ఎందుకంటే ఆయన చెప్పిన పథకాలనే కొనసాగించడం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారని చెప్పడం, ఇవన్నీ కూడా ట్రెండ్ ఫాలోవర్స్ అంటారు ఇవన్నీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, ట్రెండ్ సెట్ చేస్తున్నారు. అయితే తాజాగా మోసపోవాలనుకుంటే తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అంటూ తాజాగా ఒక సంచలన కామెంట్ చేశారు. ఎందుకంటే ఆయన గుర్తు చేస్తున్నారు పదే పదే, 2014లో ఆయనకు ఓటేసి మోసపోయారు, మళ్ళీ మీరు మోసపోవాలనుకుంటే ఆ పార్టీకే ఓటేయండి అంటే ఇటువంటి మాటలు. పైగా ఆయన ఒక మేనిఫెస్టో తీసుకుని వచ్చి అప్పట్లో 2014 ముందు టీడీపీది, అందులో ఇది చేశారా అది చేశారా, ఎస్ అంటే ఎస్ అని చెప్పండి, నో అంటే నో అని చెప్పండి, అందరూ ఇప్పుడు చేయలేనివి ఆయన ప్రస్తావిస్తారు కాబట్టి చేయలేదు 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 అంటున్నారు. అది అక్కడున్న జనాభాయే కాదు, టీవీ ముందు కూర్చొని చూసే వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేస్తుంది అది ఖచ్చితంగా. అంటే Chandrababu ఇన్ని చెప్పి చేయలేదు, ఇప్పుడు మళ్ళీ Chandrababu కి ఎలా ఓటేయాలి అంటే ఆయన చేస్తానని చెప్పి మోసం చేశారు, ఇప్పుడు మళ్ళీ Chandrababu కి ఎలా ఓటేయాలి, ఇదైతే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ పబ్లిసిటీ అనమాట. ఒక కొత్త తరహా ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిజంగా ఇది ఈ నానుడి బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోతే మోసపోవాలి అని అనుకుంటే టీడీపీకి ఓటేయండి అనేది, అటు టీడీపీ Janasena కూటమికి ఓటేయండి అనేది, అంటే ఒక కొత్త స్టైల్ ప్రచారం అయితే స్టార్ట్ అయింది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి. అది ఎంతవరకు ఆయనకు అనుకూలంగా మారుతుందో చూడాలి.